Hi, hello, నమస్తే. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. మనం ఇంటి నుంచి బయటికి వచ్చినా లేదా ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్గా మనకి గుర్తొచ్చే సూపర్ హీరోస్ పోలీస్. మరి అలాంటి మన పోలీసులకే ఎన్నో సైబర్ క్రైమ్ రిలేటెడ్ కేసెస్ని సాల్వ్ చేసిన వాళ్ళకి కూడా హీరో అనిపించే స్పెషల్ హీరో ఈరోజు మనతో పాటు ఉన్నారు. అలాగే సైబర్ క్రైమ్ విషయంలో మనందరి పోలీసులకి, specially assistant commissioner of police Chittibabu గారికి కూడా ఈయన ఇన్స్పిరేషన్. సందీప్ ముదల్కర్ గారితో women's day special interview మీ అందరి కోసం. హలో సార్, ఎలా ఉన్నారు?
హలో అండి. I'm good, thank you. How are you?
I'm doing good, thank you sir.
Yeah.
Social మీడియాని ఒక ప్లాట్ఫామ్గా తీసుకొని చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ డిఫరెంట్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఉంటున్నారు. ఆ, ఎలా అంటే ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి, అంటే ట్రేడింగ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి, ఆ, దీని బెనిఫిట్స్ ఇవి అనేసి విత్ గ్రాఫ్తో సహా మనకు చూపిస్తూ ఉంటారు. సరే, ఈ ట్రేడింగ్ యాప్స్ని పక్కన పెడితే గేమ్స్ కూడా, మీరు ఈ గేమ్ ఆడండి మీకు అమౌంట్ వస్తాయి, మీ అకౌంట్లో అమౌంట్ వస్తాయని ఇంత డిఫరెంట్గా ఉంటాయి ఆ గేమ్స్. అంటే ఇప్పుడు ప్లే స్టోర్కి వెళ్ళి ఓపెన్ చేసి చూస్తే ఆ గే ఆ గేమ్ని ఎంటర్ చేసి చూస్తే అసలు ఏ డౌట్ రాదు, నిజమేమో అనిపిస్తుంది.
Yeah.
వన్ మిలియన్ ఇప్సి వన్ మిలియన్ డౌన్లోడ్స్ ఉన్నాయంటే ఎవరన్నా ఆలోచిస్తారు కదా.
Yeah yeah yeah
అయితే ఇందులో ఇట్లాంటి వాటిల్లో కూడా మీరు చూసిన క్రైమ్స్ ఏమైనా ఉంటే చెప్పండి.
ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే ఇలాంటి ఎక్కువ ప్రమోషన్ చేసేది మళ్ళీ ఉమెన్స్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ చాలా అందంగా ఉంది ఆమె, ఇంట్లో హౌస్ వైఫ్ ఆమె, ఫైనాన్షియల్గా వాళ్ళు స్ట్రాంగ్ ఉండొచ్చు, స్ట్రాంగ్ లేకపోవచ్చు.
ఓకే
వాళ్ళు ఏం చేస్తారు, స్లోగా ఇన్స్టాగ్రామ్ సోషల్ అకౌంట్ క్రియేట్ చేసుకుంటారు and they start posting some unwanted videos.
Okay
కొన్ని ఏదో videos క్లిప్స్ అవన్నీ పెడుతుంటారు, రీల్స్ పెడుతుంటారు. వాళ్ళకి స్లోగా స్లోగా ఫాలోవర్స్ పెరిగిపోతుంటారు అనమాట. హండ్రెడ్ కే ఫాలోవర్స్ వచ్చేసారు, two hundred K, five hundred K, one million followers వచ్చేసారు.
okay
ఇప్పుడు ఇప్పుడు ఇలాంటి ఫాలోవర్స్ ఉన్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో కొన్ని కంపెనీస్ వాళ్ళు అప్రోచ్ అవుతారు అనమాట వాళ్ళకి. ఏమని, మీరు మా యాప్ గురించి ప్రమోషన్ చేయండి, మీకు ఇంత పే చేస్తాం మేము. ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే, అరే నాకు డబ్బులు ఇవ్వడానికి అతను రెడీగా ఉన్నాడు కదా, ఓకే ఆ యాప్ గురించి మనము ప్రమోట్ చేద్దామని చెప్పేసి అమ్మాయి రెడీ అయిపోతుంది.
okay
ఇప్పుడు అమ్మాయి ప్రమోట్ చేసే ముందు ఏం ఆలోచించాలా, అసలు ఇది జెన్యూన్ యాపా ఫేక్ యాపా, ఏ ఇది ఈ యాప్ని నేను ప్రమోట్ చేస్తే తర్వాత ఏమైనా ప్రాబ్లం అయితే నాకేమైనా ప్రాబ్లం అవుతుందా, ఇవన్నీ కూడా అమ్మాయి ఆలోచించాలి. కానీ అమ్మాయి అంత ఆలోచించదు. డబ్బులు ఇస్తున్నారు కదా అని చెప్పేసి అమ్మాయి ఏం చేస్తుంటే ఆ ప్రమోషన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడు అవన్నీ ఏం యాప్స్ ఉంటాయి, మీరు అన్నట్టుగా ట్రేడింగ్ యాప్స్ ఉంటాయి, ఇన్వెస్ట్మెంట్ యాప్స్ ఉంటాయి, గేమ్స్ యాప్స్ ఉంటాయి. మీరు దీంట్లో గేమ్ ఆడండి, లూడో గేమ్ ఆడండి, మీకు హండ్రెడ్ రూపీస్ ఇన్వెస్ట్ చేయండి, మీరు విన్ అవుతే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తాయని చెప్పేసి అంటారు.
yeah
అప్పుడు ఆ పబ్లిక్ అందరూ ఏం చేస్తారంటే అమ్మాయి పెట్టిన thirty seconds sixty seconds clip విని పాపం అందరు అబ్బాయిలు ఉండొచ్చు, అమ్మాయిలు ఉండొచ్చు, మ్యారీడ్ వాళ్ళు కూడా ఉండొచ్చు, సింగిల్ వాళ్ళు ఉండొచ్చు, అందరు దాన్ని ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఇక గేమ్లు ఆడడం స్టార్ట్ చేస్తారు అనమాట. క్రెడిట్ కార్డ్స్ వాడతారు, డెబిట్ కార్డ్స్ వాడతారు, దాంట్లో పే చేస్తారు. పే చేసిన తర్వాత గేమ్ ఆడిన తర్వాత వాళ్ళకు వన్ రూపీ రాదు, టూ రూపీస్ రాదు. ఇన్వెస్ట్మెంట్ చేపిస్తారు, లైక్ హండ్రెడ్ రూపీస్ వేస్తే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రావడం, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వేస్తే థౌసండ్ రూపీస్ రావడం, ఇలా మీతోటి డబ్బులు లాగుతుంటారు వాళ్ళు. మీకు రిటర్న్స్ కూడా వస్తాయి ఖచ్చితంగా. కాకపోతే మీరు ఎక్కువ డబ్బులు ఇన్వెస్ట్ చేసి, లైక్ ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తారు, మీరు టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తాడు, ఇక వాడు మీకు రిటర్న్స్ ఇవ్వడు. ఎందుకంటే మీరు ఎక్కువ డబ్బులు వేసేసారు కదా, మీ అకౌంట్ని వాళ్ళు లాక్ చేసేస్తాడు అనమాట. అకౌంట్ని లాక్ చేసిన తర్వాత మీరు ఆ డబ్బుల్ని విత్డ్రాల్ చేసుకోలేరు, ఆ డబ్బుల్ని మీ బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోలేరు. ట్రాన్స్ఫర్ చేసుకోకపోవడంతో ఏమవుతుందంటే మీ డబ్బులన్నీ లాస్ అయినట్టే, అంటే ఫ్రాడ్ అది. That is called as a cyber fraud. ఇప్పుడు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి జరిగినాయి? అమ్మాయి పెట్టిన పోస్ట్ మూలంగా. ఇప్పుడు అతన్ని ఆ ఎవడైతే విక్టిమ్ అయ్యాడో అబ్బాయి, వాడు అతను ఏం చేస్తాడు, వాడు సైబర్ క్రైమ్కి వెళ్తాడు. సార్ ఇట్లా నేను డబ్బులు ఇన్వెస్ట్ చేశాను సార్, నాకు ఫ్రాడ్ జరిగింది, నాకు ఇంత డబ్బులు రావాలా, వాడు నా అకౌంట్ని లాక్ చేసేస్తారు సార్ అని చెప్పేసి కంప్లైంట్ రిజిస్టర్ చేస్తారు. That is comes అంటే చీటింగ్. ఇతను స్టేట్మెంట్ మొత్తం తీసుకొని నీకు ఈ యాప్ గురించి ఎలా తెలిసిందని చెప్పేసి అడుగుతారు. సార్ ఒక అమ్మాయి పెట్టింది సార్, నేను తనను ఫాలో చేస్తున్నాను, తను హౌస్ వైఫే, కాకపోతే ఇలాంటి అన్ని యాప్ అప్లోడ్ స్టేటస్ పెడుతుంటుంది, చాలా మంది పెడుతున్నారు, నాకు కూడా అది జెన్యున్ అనిపించి నేను చేశానంటే ఎవరు ఆ అమ్మాయి అకౌంట్ ప్రొఫైల్ చూపి అని చెప్పేసి ఆ అమ్మాయి పేరు కూడా రాసేస్తారు కంప్లైంట్లో.
ఓకే.
అమ్మాయిని కూడా పిలిపించడం జరుగుతుంది. మళ్ళీ అమ్మాయి ఏమంటుంది, నాకు కంపెనీ వాళ్ళు ఇచ్చారు సార్ అని చెప్పేసి అంటారు. ఆ కంపెనీ అప్పటికే క్లోజ్ చేసేస్తారు వాళ్ళు మొత్తం, ఎందుకంటే ఫ్రాడ్ అమౌంట్ వెళ్ళిపోయింది కదా వాళ్ళకి, మొత్తం గేమ్ అంతా క్లోజ్.
ఓకే.
ఆ కంపెనీ అన్ని కూడా ఇండియా ఉండవు, మొత్తం వేరే కంట్రీస్ వాళ్ళు. వేరే కంట్రీస్ వాళ్ళ కంపెనీస్ని మన ఇండియన్స్ వాళ్ళు దాన్ని ప్రమోట్ చేసి వాళ్ళు డబ్బులు తీసుకొని ఆ కొంచెం డబ్బులు అమ్మాయికి ఇచ్చి అమ్మాయి ద్వారా ప్రమోట్ చేపించేసి మొత్తం ఇండియన్ సిటిజన్స్ని ఇన్వెస్ట్మెంట్ చేపిస్తున్నారు అనమాట.
ఓకే.
సో ఓవరాల్ ఇక్కడ యాడ్ని ప్రమోట్ చేసింది ఎవరు?
ఇన్ఫ్లుయెన్సర్.
ఈ అమ్మాయి. సో ప్రాపర్గా వెరిఫై చేయాలా ఏదైనా ఒక పోస్ట్ పెట్టేటప్పుడు, ఎనీ టైప్ ఆఫ్ పోస్ట్. ఇప్పుడు నేను కూడా ఏదో ఇష్టం వాగుతా అంటే కుదరదు. Police is there who can see and who can file case one.
Yeah.
Same అదేవిధంగా ఒక అమ్మాయి కూడా ఒక పోస్ట్ పెడుతుందంటే ఆలోచించాలి, ఎందుకు పెట్టాలా, ట్యాగ్ ఎందుకు చేయాలా. ఇంకా నేను యూట్యూబర్స్ కూడా చాలా మంది చూశాను. యూట్యూబర్స్ కూడా ఏంటంటే ఆ, కొన్ని యాప్స్ గురించి మధ్యలో మధ్యలో ప్రమోట్ చేస్తారు. ఇప్పుడు ఏదో మనాలి గురించి అతను చెప్తాడు, ఆ, అతను ఏం చేస్తాడంటే ఒక ఈ యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకోండి, దీని ద్వారా మీకు ఈ డబ్బులు వస్తాయి అని చెప్పేసి చిన్న క్లిప్ పెడతాడు వాడు, జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ క్లిప్, అంటే యూట్యూబ్ వీడియోలోనే పెట్టేస్తాడు వాడు. అది కూడా వాడికి ఒక promotion, they are getting money. But ఇక్కడ పబ్లిక్ is ఏంటంటే మిస్యూజ్ అయిపోతుంది. ఇక్కడ పబ్లిక్ వాళ్ళ డబ్బులు లాస్ అయిపోతున్నాయి అనవసరంగా ఇన్వెస్ట్మెంట్ చెప్పేసి. ఈ రోజుల్లో ఇవి చాలా జరుగుతున్నాయి. ఇంకొకటి దీంట్లో ఏంటంటే కొత్త క్రైమ్ ఏంటంటే అకౌంట్లను ఫ్రీజ్ అయిపోతున్నాయి, బ్యాంక్ అకౌంట్స్ని. Bank accounts are getting freeze.
Okay.
ఇప్పుడు మీరు ఇన్వెస్ట్ చేసిన డబ్బులు మీరు టెన్ థౌసండ్ మీరు డిపాజిట్ చేశారండి ఫర్ ఎగ్జాంపుల్, మీకు ట్వంటీ థౌసండ్ వచ్చాయి. ట్వంటీ థౌసండ్ వచ్చాయి కదని చెప్పి వన్ ల్యాక్ డిపాజిట్ చేస్తే టూ ల్యాక్స్ వచ్చాయి. ఇప్పుడు ఆ టూ ల్యాక్స్ నేను ఇన్వెస్ట్మెంట్ చేయను, ఇప్పుడు నాకు చాలా అమౌంట్ నాకు రిటర్న్ కావాలి నాకు. అతను ఏం చేస్తాడంటే ఆ వెబ్సైట్ నుంచి వీడు బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటాడు. అది ఫ్రాడ్ అమౌంట్.
Oh my God.
ఎందుకంటే అది డబుల్ డబుల్ అయిన అమౌంట్, అది ఫ్రాడ్ కదా, అది మన ఇండియాలో లీగల్ కాదు, అది కంప్లీట్లీ ఇలీగల్. ఎప్పుడైతే అకౌంట్ని వీడు ట్రాన్స్ఫర్ చేసుకుంటాడో క్రిప్టో కరెన్సీలు వస్తాయి అనమాట.
ఓకే.
క్రిప్టో కరెన్సీలు రావడంతో బ్యాంక్ వాడికి తెలిసిపోతుంది, ఆర్బీఐ వాడికి తెలిసిపోతుంది, ఎన్సీఆర్బి నేషనల్ క్రైమ్ రికార్డ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బ్యాంక్ అకౌంట్ని ఫ్రీజ్ చేసేస్తారనమాట.
ఓకే.
ఇప్పుడు దాంట్లో ఎన్ని కోట్లున్నా అమౌంట్ మనం వాడుకోవడానికి అవకాశం ఉంది. అదొక పెద్ద ప్రొసీజర్. ఈ రోజులలో ఇది ఒక పెద్ద ట్రెండింగ్ అనమాట.
Okay.
అందరు బ్యాంక్ అకౌంట్లో ఫ్రీజ్ అయిపోతున్నాయి. ఇంకొక రీసెంట్ కూడా ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. ఒక ఒక ఫ్యామిలీ మెంబర్ ఉన్నాడు, అతను ఏటీఎం దగ్గరికి వెళ్ళాడు అమౌంట్ విత్డ్రాల్ చేయడానికి. ఒక five thousand rupees ten thousand withdrawal చేయడానికి వెళ్ళాడు. ఇంకొక అబ్బాయి వచ్చాడు, సార్ ఇట్లా నేను ఒక అకౌంట్లో నేను డిపాజిట్ చేయడానికి ట్రై చేస్తున్నాను ఈ అమౌంట్, కానీ డిపాజిట్ అవ్వట్లేదు, ఈ క్యాష్ నేను మీకు ఇచ్చేస్తాను సార్, మీరు ఈ నెంబర్కి కొంచెం సెండ్ చేయండి,
Okay.
Send చేయడానికి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాడు. అప్పుడు అతను ఆ ఫ్యామిలీ మెంబర్ ఏం చేస్తాడు, ఆ వ్యక్తి, సరే బాబు ఓకే ఐదు వేలు నాకు ఇచ్చేసి ఏ నెంబర్ చెప్పు నేను పంపించాలని ఆ నెంబర్ నేను పంపించేస్తానని చెప్పేసి అంటాడు. ఇప్పుడు అది ఏమైందంటే ఫ్రాడ్ అమౌంట్ అది. ఎందుకంటే ఆ ఎవడైతే అమౌంట్ మనం ట్రాన్స్ఫర్ చేస్తామో వాడు క్రిమినల్, వాడి మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది.
Okay.
ఇప్పుడు ఎవరైతే ఆ అకౌంట్లో డిపాజిట్ చేస్తే వీళ్ళందరి అకౌంట్ని ఫ్రీజ్ చేస్తూ పోతుంది అనమాట.
Okay.
So ఇవన్నీ కూడా ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ కిందకి వస్తుంది. ఒక అమ్మాయి చేసిన ప్రమోషన్ మూలంగా అందరు వీళ్ళని మనం నార్మల్ ఈ రోజుల్లో ఇన్ఫ్లుయెన్సర్స్ అని మనం పిలుస్తున్నాం.
Yeah!
Jewellery షాప్స్కి ప్రమోట్ చేస్తున్నారు, ఇన్స్టిట్యూషన్స్ని ప్రమోట్ చేస్తున్నారు, బ్యూటీ పార్లర్స్కి, బ్యాంకెట్స్ హాల్స్, ఫంక్షన్ హాల్స్, ఇలానే వెళ్ళి నేను ఇవాళ ఇక్కడికి వచ్చాను, ఇక్కడ మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి అని చెప్పేసి చాలా మంది videos పెడుతున్నారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే కొన్ని జెన్యున్ ఉంటాయి, నేను అన్ని ఫ్రాడ్ అని అనట్లేదు, అన్ని స్కామ్స్ అని అనట్లేదు, కొన్ని స్కామ్స్ ఉంటాయి, కొన్ని జెన్యున్ కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కానీ ఏదైనా ప్రోడక్ట్ మీరు కొనేటప్పుడు కానీ ఆలోచించి ఆర్డర్ చేసుకోండి. ఏదో అమ్మాయి మంచిగా ఉంది కదా, అమ్మాయి యాడ్ పెట్టింది కదా, ఫాలో కొట్టేసి ఆమె ఏం చెప్పినా ఫాలో చేస్తామంటే మీరు ఎటు కాకుండా అయిపోతారు last by end of the.
Okay. Okay.
So this is very very important. Don't trust every status so blindly.
Okay.
So ప్రతిదీ కూడా మనం నిజం అనుకోవద్దు, కనిపించింది. సో కొంచెం మనం ఆలోచించాలి ఒక స్టెప్ తీసుకునే ముందు.
ఓకే. సో అవేవో పార్ట్ టైమ్ ఎర్నింగ్స్ లాగా వాళ్ళు చేస్తారు. బట్ తెలుసో తెలియక క్రైమ్‌ని కూడా వాళ్ళు షేర్ చేసుకుంటారు.
Yeah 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 that is all related to crime only.
Oh my God!
తర్వాత అమ్మాయి కూడా చాలా సఫర్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే అమ్మాయి పేరు కూడా screen shot, Instagram screen shot, తన first name, last name, phone number ఇవన్నీ కూడా ఎఫ్ఐఆర్ కాపీలో వెళ్ళిపోతాయి.
హ్మ్.
తర్వాత అమ్మాయిని కూడా కస్టడీలో తీసుకుంటారు, పోలీస్ వాళ్ళు పిలిపిస్తారు, ట్రేస్ చేసి తనని ఎట్లా ఎట్టి ఎక్కడున్నా కూడా ట్రేస్ చేస్తారు. తను ఎవరు ఇచ్చారు పూర్తి ఇన్వెస్టిగేషన్లో తెలిసిపోతుంది. నాకు తెలియదు Sir అంటే సైబర్ లా అనేది ఎవరిని వదలదు.
Okay.
సో తను Face చేయాల్సిందే తప్పు ఖచ్చితంగా.
Oh my God! సో చూసారు కదా, ఇన్‌ఫ్లుయెన్సర్స్ కొంచెం కేర్‌ఫుల్‌గా దేనన్నా ప్రమోట్ చేసే ముందు కేర్‌ఫుల్‌గా ఉంటే బెటర్ అని సార్ చెప్తున్నారు.
ఎందుకంటే తను తెలియక చేసింది, దాని మూలంగా హస్బెండ్ సఫర్ అవుతారు, దాంతో బీపీలు షుగర్లు వచ్చేసాయి హస్బెండ్కి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, పోయి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుంది అనవసరంగా, జాబ్ డిస్టర్బ్ అయిపోతుంది, ఫ్యామిలీ ఆల్రెడీ టెన్షన్స్ ఉంటాయి, పిల్లల ఫీజులు ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. యాహ్! ఆ! హ్మ్.
అంటే ఒక పోస్ట్ మూలంగా ఇంత సఫర్ అవుతుంది మొత్తం family.
Okay.
So that is very risky.
Okay.
So they have to be more careful.
చాలా వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ సార్. అంటే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషనే మీరు ఇచ్చింది కూడా. అంటే ఏజ్డ్ వాళ్ళకి కానీ, ఇటు ఉమెన్ కి కానీ, అటు మెన్ కి కానీ. సార్, ఇంకొకటి మర్చిపోయాను. ఇప్పటి వరకు లైక్ ఉమెన్ స్పెషల్గా ఈ సైబర్ క్రైమ్ లో ఉమెన్ ఎలా టార్గెట్ చేస్తున్నారో తెలుసుకున్నాము. పర్టికులర్ గా ఓన్లీ ఫర్ మెన్ కి ఈ సైబర్ క్రైమ్ అనేది ఏదైనా ఉంటుందా చెప్పండి?
మెన్కి కూడా చాలా అంటే ఈ రోజు హనీ ట్రాప్ అండి. చాలా మంది ఏదో ఒక అబ్బాయి నుంచి ఓ అమ్మాయి నుంచి కాల్ వస్తుంది, వీడియో కాల్ వస్తుంది, వాడు తెలియక లిఫ్ట్ చేసేస్తారు వాళ్ళు.
ఓకే.
అండ్ ఆ టైంలో అతను ఇంట్లో ఉండి బై మిస్టేక్గా టీ షర్ట్ లేకుండా షార్ట్స్ మీద ఉన్నారనుకోండి, అప్పుడు ఆ వీడియోని వాడు ఒక అమ్మాయితోటి డేట్ చేస్తున్నట్టుగా ఫేక్ వీడియో క్రియేట్ చేస్తారు.
ఓకే.
కొంతమంది నార్త్ కొంతమంది అమ్మాయిలు అంటున్నారు, అబ్బాయిలు కూడా అంటున్నారు, ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేస్తారు, అమ్మాయి ఫోటో పెట్టేసి మనకు రిక్వెస్ట్ వస్తుంది, అరే అమ్మాయి బాగుంది కదా అని చెప్పేసి మనం యాక్సెప్ట్ చేస్తాము. తర్వాత స్లోగా స్లోగా చాటింగ్ చేస్తూ వాట్సాప్కి రా, ఫేస్బుక్లో ఏం చాట్ చేస్తాం మనము, వాట్సాప్ రా, we'll have a chat there, video call చేద్దామని చెప్పేసి అక్కడ నుంచి అమ్మాయి వీడియో చేసి న్యూడ్గా చూపించేసి ఆ అబ్బాయిని టెంప్ట్ చేసి మళ్ళీ అతను కూడా చేసి స్క్రీన్ రికార్డింగ్ చేసేసి బ్లాక్మెయిల్ చేయడం.
ఓకే.
అలా ఏజ్ బార్ లేదు, చిన్న ఆల్మోస్ట్ టెన్త్ క్లాస్ పిల్లల నుంచి సీనియర్ సిటిజన్ అంటే ముసలోళ్ళ వరకు కూడా ట్రాప్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, యంగ్స్టర్స్ అమ్మాయిలు.
ఓకే.
అది అమ్మాయిలు కూడా ఉండొచ్చు, అబ్బాయిలు కూడా ఉండొచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వాడి అబ్బాయి కూడా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అబ్బాయి అలా చేస్తున్నాడు అనుకోండి, ఫ్రేమ్ అనేది ముందు నుంచి అమ్మాయిలా ఉంటుంది, వెనకాల మొత్తం అబ్బాయి ఉంటాడు అనమాట.
Okay.
So artificial intelligence technology ద్వారా ఏంటంటే బాడీ అబ్బాయిది బాడీ మొత్తం అమ్మాయిలాగా డిస్ప్లే అవుతుంది అనమాట.
ఓకే.
సో ప్రతి సందర్భంలో అమ్మాయిలే చేస్తున్నారు మనం చెప్పలేము, అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఇలాంటి స్కామ్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో అందుకే ఏంటంటే నేను నేను కొన్ని డెమోస్ ఇంతకుముందు నేను చూపించినట్టుగా కెమెరాస్కి ఏంటంటే ఇలా స్టిక్కర్స్ పెట్టేసుకొని కొన్ని షట్టర్స్ పెట్టుకుంటే ఎవరైనా బై మిస్టేక్ మనకు వీడియో కాల్ వచ్చిన తర్వాత బై మిస్టేక్ లేపితే లిఫ్ట్ చేసిన తర్వాత మన ఫేస్ అనేది పడకుండా కొంచెం ప్రైవసీ ఉంటుంది అనమాట. సో అక్కడ అమ్మాయి కనిపించగానే ఎవరో అమ్మాయి ఫోన్ చేసింది, స్కామ్ చేయడానికి చేసింది అని చెప్పేసి మనం జడ్జ్ చేయొచ్చు.
ఓకే.
సో అందుకే ఏంటంటే కొన్ని షట్టర్స్ కూడా మనకు అమెజాన్లో దొరుకుతాయి. సో ఈ విధంగా మనం కొంచెం ప్రికాషన్స్ తీసుకుంటే that is more than enough. లేకపోతే హనీ ట్రాప్ జరిగింది అనుకోండి, వాడు ఏం చేస్తారంటే మన కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళందరికీ ఆ వీడియోలు పంపించడము, ఆ వీడియో లోపల మాల్వేర్ని పెడతారు, వైరస్ని. ఎవరెవరైతే ఆ వీడియోని ఓపెన్ చేస్తారో అన్ని ఫోన్లలో వైరస్లు ఇన్స్టాల్ అయిపోవడం, మళ్ళీ వీళ్ళ ఫోన్లన్నీ యాక్సెస్ వెళ్ళిపోవడం, మళ్ళీ వాళ్ళ కెమెరాస్ని యాక్సెస్ చేయడము, ఇలాంటి అన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అందుకే ఏంటంటే వాట్సాప్లలో వీడియో కాల్స్ రావడము, ఇన్స్టాగ్రామ్లో కూడా ఇలా వీడియో కాల్స్ వస్తున్నాయి, అండ్ అదేవిధంగా ఫేస్బుక్లో కూడా ఇలా వీడియో కాల్స్ వస్తున్నాయి. సో ఇలాంటివి చాలా చాలా జరుగుతున్నాయి ఈ రోజుల్లో. అబ్బాయిలు చాలా ట్రాప్ అవుతున్నారు. సో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇలాంటి సందర్భాల్లో కూడా ఏమైనా ఉంటే మీరు వన్ నైన్ త్రీ జీరో ఖచ్చితంగా కాల్ చేసి రిపోర్ట్ చేయాల్సిందే.
ఓకే.
అబ్బాయిలు కూడా ఆ నంబర్కి రిపోర్ట్ చేయొచ్చు అనమాట.
ఓకే.
అమ్మాయిలకనే కాదు, one nine three zero specifically design for girls actually, for womens and child related crimes for womens. So అబ్బాయిలు కూడా రిపోర్ట్ చేయొచ్చు. That cases can be consider.
Okay sir, నేను ఇలాంటి కేసే ఒకటి విన్నాను. అంటే నేను ఇదివరకు లాయర్ హిమబిందు గారిని interview చేశాను అనమాట. ఆవిడ ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేశారు. అయితే ఒక aged person like more than sixty ఉంటుంది. ఆయన నార్మల్గా జస్ట్ ఫోన్ చేతిలో పట్టుకున్నందుకు ఆయనకి ఒక కాల్ వచ్చిందనమాట, వాట్సాప్ కాల్ లాగా. జస్ట్ ఆన్సర్ చేస్తే ఒక ఉమెన్ న్యూడ్ గా కనిపిస్తూ within few seconds, I mean వెంటనే కాల్ కట్ అయింది. ఇమీడియట్ గా బ్లాక్ మెయిల్ కాల్ స్టార్ట్ అయింది.
రైట్.
రైట్.
పంపించు ఇలా అనే అనేసరికి పెద్ద ఆయన కదా ఆయన, ఆయన చాలా పానిక్ అయిపోయి ఎవరికి చెప్పాలో అర్థం కాక ఇన్ని ఇయర్స్ నా రెప్యుటేషన్ మొత్తం పోతుందని ఆయన ఇమీడియట్ గా కొంత అమౌంట్ ఫార్వర్డ్ చేశారు.
Yeah! Yeah! అవునవును. పానిక్, అవునవును. అవునవును.
ఆ తర్వాత రిపీటెడ్ గా వస్తుంటే అది ఆయన తట్టుకోలేక పోలీస్ స్టేషన్కి వెళ్ళారు.
ఆ! ఆ! సింపుల్‌గా అండి, దాన్ని నేను మంచి హింట్ ఇస్తాను నేను. ఇలాంటి ఏమన్నా మనము ట్రాప్ అయినాం అనుకోండి, వ- మనం బ్లాక్ చేసినా మళ్ళీ వేరే నెంబర్ నుంచి మెసేజ్ పెడతారు, మళ్ళీ వేరే Number నుంచి మెసేజ్ పెడుతుంటారు.
Yeah.
సో సింపుల్గా ఏంటంటే మన వాట్సాప్ని షట్ డౌన్ చేసేయాలి.
ఓకే.
అంటే you delete the WhatsApp account permanently. మనకేంటంటే ఆ క్రిమినల్కి మనకి కనెక్షన్ ఉండకూడదు ఇద్దరి మధ్యలో.
ఓకే.
ఆ కనెక్షన్ బ్రేక్ చేసేసాలి. ఇప్పుడు కనెక్షన్ బ్రేక్ అయింది అనుకోండి, ఇప్పుడు ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరికి పంపిస్తారు బ్లాక్మెయిల్ చేయడానికి?
Yeah.
Connection ఎప్పటికీ ఆన్లు ఉంటే అతను పంపిస్తూనే ఉంటాడు, అబ్బాయి కానీ అమ్మాయి కానీ మనకి బ్లాక్మెయిల్ చేస్తుంటారు. వాట్సాప్ మీరు షట్ డౌన్ చేసేసండి, కొత్త నంబర్ తీసుకొని వాట్సాప్ అకౌంట్ క్రియేట్ చేసుకోండి, then you're safe.
Okay.
Okay, మీరు సైబర్ క్రైమ్స్కి వెళ్తారు, రిపోర్ట్ చేస్తారు, ఇన్వెస్టిగేషన్ చేస్తారు, వాళ్ళు పట్టుకుంటారు, కరెక్టే. కాకపోతే ఇక్కడ సైబర్ క్రైమ్లో ఏం ఏం- ఏం జరుగుతుందంటే మనం యాభై రూపాయలు పోయిందని చెప్పేసి మనం రిపోర్ట్ చేస్తే ఆ యాభై రూపాయలు రికవర్ చేయడానికి వంద రూపాయలు ఖర్చు చేయాలి. We have lost fifty rupees. For recovering that fifty rupees you have to spend hundred rupees.
Okay. Okay.
ఇప్పుడు పోయిన దానికంటే ఇంకా రికవర్ చేయడానికి ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది కదా.
Yes. Yes.
So అందుకే ఏంటంటే మనం కొన్ని జాగ్రత్తలు ఇలా తీసుకొని నంబర్ షట్ డౌన్ చేయడం కానీ, అందరికీ అలర్ట్ చేసేసి అలా ఎవరో ఫేక్ వీడియో క్రియేట్ చేసి దాంట్లో వైరస్ పెట్టి అందరికీ పంపిస్తున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉండొచ్చు, కొలీగ్స్ ఉండొచ్చు, అందరూ పంపిస్తే ఎవరు కూడా వీడియో ఓపెన్ చేయరు. Might be that video is genuine only or it can be fake also.
Yeah.
So మనం ఏంటంటే ఈ విధంగా అలర్ట్ చేస్తాం అనుకోండి, అప్పుడు ఎవరు కూడా ఓపెన్ చేయరు, చూడటానికి అవకాశం కూడా ఉండదు.
ఓకే.
జస్ట్ వైఫ్ ఫోన్ తీసుకోవాలా, వైఫ్ స్టేటస్ పెట్టేసేయాలి ఫోన్లో, ఫ్రెండ్స్కి చెప్పాలి అరే కొంచెం స్టేటస్లో పెట్టారా నా గురించి ఇట్లా జరిగిందని చెప్పేసి, ఎవరైనా నా పేరుతోటి ఎవరైనా వీడియో లింకులు కానీ పంపిస్తే ఓపెన్ చేయకండి అని చెప్తే అప్పుడు అందరు అలర్ట్ అయిపోతారు, ఎవరు కూడా ఓపెన్ చేయరు.
ఓకే.
అప్పుడు ఏంటంటే మనం కొంచెం సేఫ్టీగా ఉంటాం. బట్ స్టిల్ ఎవరైతే ఓల్డ్ మ్యాన్ ఉన్నాడో కంప్లైంట్ రిజిస్టర్ చేస్తారో అతను ఎట్టి పరిస్థితుల్లో కంప్లైంట్ రిజిస్టర్ చేయాల్సిందే, అతను ఇగ్నోర్ చేయలేరు.
Okay.
ఖచ్చితంగా ఇంప్- ఏ- ఏదో పోతే పోనీ అయిపోయింది కదా అని చెప్పేసి మనం లైట్ తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు జరిగిన లాస్ కంటే నెక్స్ట్ లాస్ చాలా పెద్దగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట.
ఓకే.
సో ఆ పెద్దగా అయ్యే ఛాన్స్ ఇవ్వకుండా మనం ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఏదో ఫర్ ఎగ్జాంపుల్ చిన్న దెబ్బ తగిలిందని చెప్పేసి మనం లైట్ తీసుకుంటాం, అదేమైతే స్ప్రెడ్ అయిపోతుంటుంది.
ఓకే.
ఆ ఆ పర్టికులర్ వూండ్ని అక్కడనే మనం స్టాప్ చేయాలన్నమాట.
Okay.
అప్పుడు ఏంటంటే మనకి ఇన్ఫెక్షన్ అనేది ఆగదు. సో ఇది కూడా సేమ్ అంతే, చిన్న ఇన్సిడెంట్ జరిగినా మనం ఖచ్చితంగా రిపోర్ట్ చేయాల్సిందే. We we should not ignore.
Okay.
అదొక మెన్ ఉండొచ్చు, ఉమెన్ ఉండొచ్చు, ఓల్డ్ పీపుల్ ఉండొచ్చు, ఎవరైనా సరే రిపోర్ట్ చేయాల్సిందే ఖచ్చితంగా. Then they are completely safe. ఇలాంటి అన్ని కూడా మనకి హనీ ట్రాప్స్ అనేది అబ్- అబ్బాయిల విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.
సో చాలా thank you sir. మీ మీ టైంని ఈరోజు స్పెషల్గా women's day స్పెషల్ అని చెప్పాను కదా, ఆ, మాకు యూటిలైజ్ చేసినందుకు చాలా thanks. And స్పెషల్గా మీరు ఉమెన్ కోసం ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ women's day అండి.
Thank you.
So women అంటే మనకి ఎంత వాల్యుబుల్ అనేది సొసైటీలో మనం చూస్తుంటాము, ఎన్నో రకరకాల ఇన్సిడెంట్స్ కూడా మనం చూసాము.
చాలా రేప్స్ ఉండొచ్చు, కిడ్నాప్స్ ఉండొచ్చు, ఇలా అన్ని అన్నీ కూడా. ఒక ఉమెన్ ఏంటంటే మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన వరల్డ్ ఇది. ఇది అసలు సేఫ్ కాదు ఉమెన్స్కి స్పెసిఫిక్గా. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీరు అంత సేఫ్. సో ఇక్కడ ఏంటంటే చాలా మంది ఉమెన్స్ చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం, because technology అనేది చాలా సైబర్ క్రిమినల్స్ మిస్యూజ్ చేస్తున్నారు. ఆయన అమ్మాయిల్ని ఒక విధంగా అన్ని విధాలుగా వాడేసుకొని దాని తర్వాత మోసపోతున్నారు వాళ్ళు. సో చాలా మంది ఏంటంటే రిపోర్టింగ్ కూడా చేయని పరిస్థితి. కొంతమంది అమ్మాయిలు కూడా రిపోర్టింగ్ కూడా రిపోర్టింగ్ చేయకుండా సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. దాన్ని నేను ఒకటే అంటానండి, మీరు ఎంత ధైర్యంగా ఉంటే మీకు అంత ఈజీగా సొల్యూషన్ దొరుకుతుంది. ప్రతిదానికి సూసైడ్ అనేది ఒకటే సొల్యూషన్ కాదు. మాలాంటి ఎక్స్పర్ట్స్ ఉన్నారు మిమ్మల్ని కాపాడడానికి, పోలీస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. మేము కనిపించకుండా మేము బ్యాక్ ఎండ్ నుంచి పోలీస్ వాళ్ళకి హెల్ప్ చేయడానికి మేము ఉన్నాం. పోలీస్ వాళ్ళతో ఏం అవ్వదని మీరు అనుకోని మీరు ఇగ్నోర్ చేశారనుకోండి, మాలాంటి ఎక్స్పర్ట్స్ని మీరు ఇగ్నోర్ చేసినట్టు లెక్కనే. మేము ఒక కనిపించని సింహం లాంటి వాళ్ళం. ఏదైతే నాలుగు సింహాలు ఉంటే కనిపించని ఒక సింహం మాలాంటి ఎక్స్పర్ట్స్.
ఓకే.
మేము అన్ ప్రతి సందర్భాల్లో ఉమెన్స్ విషయంలో మేము చాలా సీరియస్ తీసుకుంటాము. ఏ విషయంలో అయినా సరే మీరు నన్ను పర్సనల్ కూడా కాంటాక్ట్ చేయండి, నేను మీకు గైడెన్స్ కూడా ఇస్తాను. అట్లీస్ట్ నేను లీగల్గా హెల్ప్ చేయకపోయినా కూడా గైడెన్స్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. అండ్ తర్వాత ఒఫీషియల్గా ఏదైనా మీరు రిపోర్టింగ్ చేసిన తర్వాత నేను ఇన్వాల్వ్ కూడా అవుతాను దాంట్లో, నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ స్పెసిఫిక్గా మీరు ప్రతిదీ ఏదైనా పోస్ట్ పెట్టినా ఆలోచించి పెట్టండి, దేన్ని కూడా ప్రమోట్ చేసినా ఆలోచించి ప్రమోట్ చేయండి. ఉమెన్స్ ఉన్నంత మాత్రం మీరు సేఫ్ అని అనుకోవద్దు, మీరు మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని చెప్పేసి అనుకోవద్దు. కొన్ని కొన్ని సందర్భాలు ఉమెన్స్ కూడా చాలా మంది సఫర్ అయిన రోజులు కూడా ఉన్నాయి because of social media platforms. Me content కూడా పార్న్ సైట్స్లో కూడా, డేటింగ్ సైట్స్లో కూడా వాడుతున్నారు. సో ప్రతి మీరు ఎలా ఎంతైతే డేర్గా మీరు పోస్ట్ చేస్తున్నారో, ఒక ప్రాబ్లం వచ్చిన తర్వాత అదే డేర్గా మీరు ఫేస్ చేయాలి ఖచ్చితంగా. ప్రతిదానికి సొల్యూషన్ లేదని మీరు అనుకోకూడదు. So be strong and take care of your family. Thank you so much.
చాలా thank you sir. Thank you so much for the message to all the women. Me services కూడా మన సొసైటీకి ఇలాగే కంటిన్యూ అవ్వాలి అండ్ ఇంకా చాలా చాలా ఎక్స్పెరిమెంట్స్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా thanks.
Thank you అండి.